నా భర్తది కులహత్య కాదు. కందుకూరులో మృతుడు లక్ష్మయ్య నాయుడి భార్య సుజాత్తో కలిసి విలేకరులతో మాట్లాడుతున్న మంత్రులు అనిత, నారాయణ, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ఎట్టకేలకు ప్రభుత్వం దిగొచ్చిందండి. లక్ష్మయ్య నాయుడు అనే బలిజ కులస్తుణ్ణి కారుతో గుద్ది అమానుషంగా మర్డర్ చేస్తే, మర్డర్ ఎప్పుడు జరిగింది? అక్టోబర్ రెండో తారీఖున. అక్టోబర్ రెండో తారీఖున మర్డర్ చేస్తే మంత్రులు వెళ్ళి పరామర్శించడానికి పద్దెనిమిది రోజులు సమయం పట్టింది. పద్దెనిమిది రోజులు పద్దెనిమిది రోజుల వరకు మరి ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తున్నారు? ఏ కలుగులో దాక్కున్నారు? ఎందుకని అంత అమానుష రాక్షస కృత్యంగా సాగినటువంటి హత్యని ఖండించడానికి ఎందుకని మనసొప్పలేదు? ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఎందుకని వాళ్ళకి సమయం సరిపోలేదు? వాస్తవానికి ప్రభుత్వం ఈ అంశాన్ని కప్పిపుచ్చేయాలని చూసింది. ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ అనుకూల బాకా మీడియాలు ఇదంతా ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం చేశాయి. స్వయంగా ఆ కందుకూరు ఎమ్మెల్యే దీన్ని యాక్సిడెంట్ యాక్సిడెంట్ అన్నట్టుగా పదే పదే చెప్పే ప్రయత్నం చేశారు. అంటే అది రాక్షస చర్య కాదు, ఏదో ప్రమాదవశాత్తు జరిగినటువంటి ఘటన అన్నట్టుగా సూత్రీకరించడానికి, చిత్రీకరించడానికి శత విధాలా కృషి చేశారు. కానీ అది బయటకు వచ్చిన తర్వాత అనేక యూట్యూబ్ ఛానల్లో మనలాంటి చాలామంది ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత ప్రభుత్వానికి ఇది తల బొప్పి కొడుతుంది అని అర్థమైన తర్వాత కాపు కుల సంఘాల నాయకులు చాలామంది అక్కడికి వెళ్ళి ప్రభుత్వ తీరుని తీవ్రంగా తప్పు పట్టిన తర్వాత ఎట్టకేలకు ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. విపక్షం కూడా అందులో జోక్యం చేసుకుని విపక్ష కాపు నేతలు ఒక్కొక్కరుగా అక్కడికి వెళ్ళడం, చంద్రబాబు Pawan Kalyan తీరుని తీవ్రంగా తప్పు పట్టడం, ఇవన్నీ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాయి. దాంతో చివరికి చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా ఇప్పుడు చంద్రబాబు సర్కారు ఈ లక్ష్మయ్యనాయుడు ఉదంతంలో దిగొచ్చింది. దిగొచ్చిందే కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎంత మేరకు ఆదుకుంటుంది, ఎలాంటి సహాయం అందిస్తుంది అన్న దాని మీద నిర్దిష్టమైన ప్రకటన లేదు. హోంమంత్రి వంగలపూడి అనిత రెండో తారీఖున మర్డర్ జరిగితే బాధిత కుటుంబాన్ని పంతొమ్మిదో తారీఖు వరకు ఎందుకు పరామర్శించలేదు, ఎందుకు ఈ ఘటనని కనీసం ఖండించలేదు, నిందితుడి మీద కఠిన చర్యలు తీసుకుంటాం, బాధిత కుటుంబాన్ని ఆదుకుంటాం అనే ఒక రెగ్యులర్గా ఇచ్చే ఒక ప్రకటన కూడా ఎందుకు ఇవ్వలేకపోయారు, ఎందుకని దాన్ని దాటవేసే ధోరణిలో సాగారు అంటే సమాధానం ఏం చెప్తారు? ఎందుకని ఇన్నాళ్ళుగా నాంచివేశారు? ఎందుకు తాత్సారం జరిగింది? కమ్మ కులస్తుడు బలిజ కులస్తుడిని కారుతో గుద్ది మర్డర్ చేస్తే దాని వెనకాల కులం ఉందా లేదా, ఎందుకు కుల దురహంకారంతోనే మర్డర్ చేశాడా అన్నది పక్కన పెడితే, ఆ తర్వాత ఘటనని కప్పిపుచ్చే ప్రయత్నంలో కుల దురహంకారం కనిపిస్తుంది కదా. కుల రాజకీయాల కారణంగానే ఈ ఉదంతాన్ని మసిపూసి మారేడికాయ చేసేయాలని ప్రయత్నించినటువంటి విషయం అర్థమవుతుంది కదా. ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి తెలుగుదేశం పార్టీ బాకా పత్రికల్లో వచ్చిన వార్తలు అందుకు తగ్గట్టుగా ఉన్నాయి కదా. అంటే కులం పేరుతో చంపేరా లేదా అన్నది పక్కన పెడితే కులం కారణంగానే చౌదరి బలిజను చంపేస్తే కథను ముగించేయాలి, కప్పిపుచ్చేయాలి అనే కోణం ప్రస్ఫుటంగా అర్థమవుతుంది కదా.
అయినా సరే ఈ ఘటనని ఖండించడానికి అదే జిల్లాకు చెందిన మంత్రి నారాయణకి, హోంమంత్రి వంగలపూడి అనితకి ఇన్ని రోజులు పట్టింది. పోనీ ఇప్పుడైనా కుటుంబాన్ని ఆదుకుంటాం, ఆమెకి ఇంత చేస్తాం అంత చేస్తామని చెప్పారా? నిన్న మళ్ళీ జనసేన పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ రెండున్నర లక్షల రూపాయలు సహాయం చేయాల్సి వచ్చింది వ్యక్తిగతంగా ఒక ఎమ్మెల్యే. అంతకుముందు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎడం బాలాజీ, ఇతర చాలామంది నాయకులు ఆ కుటుంబానికి వివిధ రూపాల్లో సహాయం అందించారు. హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థికంగా అండగా నిలిచారు. ఇలా వ్యక్తులు సాయం చేయడమే తప్ప ప్రభుత్వం ఎందుకని సాయం చేయదు? అసలు ప్రభుత్వం ఇప్పటికే అక్కడికి వెళ్ళిందంటేనే మీడియా ఒత్తిళ్ళు, కాపు కుల సంఘాల నేతల ఒత్తిళ్ళు అవన్నీ కలిసి ఇక్కడి వరకు తీసుకొచ్చాయి. మరి ఇప్పుడైనా ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకుంటుందా? ఆమె బాధితురాలకి అండగా ఉంటుందా? ఇంత చిన్న అమ్మాయి చూడండి, సుజాత అనే అమ్మాయి, చిన్న అమ్మాయి ఇప్పుడు ఇద్దరు బిడ్డలతో భర్తను కోల్పోయి రోడ్డును పడింది. ఎవరు చేసిన నేరానికి? దురహంకారపూరితంగా రాక్షస చర్యకు దిగిన హరిశ్చంద్ర ప్రసాద్ అనేటువంటి వ్యక్తి మూలంగా ఆ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ కాదు కదా, కుటుంబాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న నిర్దిష్ట ప్రకటన ఇప్పటివరకు రాలేదు. Pawan Kalyan, చంద్రబాబు ఇద్దరు ఆ బాధితురాలతో మాట్లాడారు. కానీ మాట్లాడి సరిపెడితే కుదరదు, ఆదుకోవాలి, ఆదుకుంటారన్న ధీమాని ఆమె వ్యక్తం చేసింది. ఆదుకుంటారని మనం కూడా ఆశిద్దాం.